Vemulawada ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సావిత్రిబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పాఠశాలలోని మహిళా ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు పి రాజారత్నంతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పాత రోజులు అట్లుండేనా? అలా లేకపోతుండే. బాయ్స్ ఎక్కువ, గర్ల్స్ తక్కువ. బాయ్స్కి ఎడ్యుకేషన్ ఉంటుండే, గర్ల్స్కి ఓన్లీ ఇంటి పనులే చేస్తుండే వాళ్ళు. కానీ రాను రాను ఏమైపోతున్నది?
మనం ఈరోజు ఇట్లా ఇలాంటి మహిళా దినోత్సవం జరుపుకోవడం నాకైతే గర్వకారణంగా ఉన్నది. ఎందుకంటే మన దగ్గర మన స్కూల్లో కూడా దాదాపు ఒక 6 టీచర్లు పనిచేస్తారు. వాళ్ళందరినీ గౌరవించుకోవడం మన బాధ్యత. ఇదిగా మీరు అందరూ కూడా ఇప్పుడు మహిళలందరూ కూడా పురుషులతో సమానమే. చాలా రోజుల నుంచే మనకు ఈ జెండర్ ఈక్వాలిటీ అనేది ఉన్నది. మన దేశంలో కూడా ఇందిరాగాంధీ లాంటి వ్యక్తి పురుషులతో ధీటుగా ప్రధానమంత్రి చేసింది. ఓకేనా? అట్లే మన భారత మూలాలు కలిగిన సునీత విలియమ్స్ అంతరిక్ష యాత్ర కూడా చేస్తుంది. అంటే దాదాపు పురుషులతో సమానంగా ఇప్పుడే కూడా ఆమె అంతరిక్షంలోనే ఉన్నది. అట్లే కల్పన చావ్లా కూడా, అంటే అమ్మాయిలు కూడా అంటే అన్ని రంగాల్లో రాణిస్తున్న దానికి ఉదాహరణ. ఇప్పుడు కోటేశ్వర సార్ చెప్పినట్టు పైలట్లు కూడా బుల్లెట్ ట్రైన్లు కూడా నడపగలిగిన స్థితిలో మహిళలందరూ కూడా చేరారు. అంటే నేను ఒకటే కోరుతున్నా ఏంటంటే, మీరు కూడా అమ్మాయిలని కాకుండా మీరు కూడా అన్ని రంగాల్లో ముందంజలో ఉండాలి, బాగా చదువుకోవాలి.
నేను బీఎస్సీ బీఈడి చేయడం అంటే ఆ సుల్తానాబాద్ మండలం లోపలనే బీఈడి చేయడం నేను ఫస్ట్ లేడీని. అంటే అప్పుడు టీచర్ అది బీఈడి ట్రైనింగ్ చేయడం అప్పుడే స్టార్ట్ అయింది సార్. గవర్నమెంట్ కాలేజ్ లోపల స్టార్ట్ చేయడం అనేది అప్పుడే మొదలైంది. మాతోటే మా అమ్మగారికి ఎక్కువగా నేను ఉద్యోగం చేయాలని ఎక్కువగా ఇష్టం ఉంటుండే. ఆమె యొక్క కోరిక మీద నేను బీఈడి చేయడం జరిగింది. 96లో నేను జాబ్ సంపాదించడం మొదలైంది. ఆ తర్వాత నేను ఈ ఉన్నత స్థితికి కారణం ఈ సావిత్రిబాయి పూలే ఈమె యొక్క ఉపాధ్యాయ శిక్షణతోటే నేను ఈ వృత్తిలోకి అడుగుపెట్టి ఉన్నతమైన స్థానంలో ఉండడానికి కారణం ఆమెనే. కాబట్టి మహిళా ఉపాధ్యాయులందరికీ ఈరోజు శుభాకాంక్షలు చెప్తున్నా.